ఎట్లాంటి పన్నెండు నుంచి పదిహేను వస్తుంది నలుగురు పెట్టుకోవాలి నుంచి డెబ్బై వారి మోనల్ పంపి నెక్స్ట్ పంబీ ఇది కొబ్బరి పెట్టాలి కుబోర్ క్యాంట్ ఎక్కువ సీట్ ఇది ఎక్కడ పది నుంచి పన్నెండు వస్తుంది అందరికి వాడ కూడా కదా నెక్స్ట్ బిహెచ్ఎీ జీనా ఇది బయో పంపింది ఇది పంగా బాగా వస్తుంది ఇది పోల్ సైడ్ జీన్ కూడా ఎగ్జిగుతుంది రోగాన్ని పెట్టుకోవాలి ఇది పదిహేను రోగానికి పదిహేను ట్రైన్ పెట్టుకుంటే పదిహేను కింద వస్తుంది ఇది మరకట్లో పెట్టుకోవచ్చు ముప్పాలు పెట్టుకోవచ్చు ట్రైగన్ పెట్టుకోవచ్చు నెక్స్ట్ చంద్రాగోల్డ్ ఇది వేద కంపెనీ అది చంద్రాగోల్డ్ ఇది కాయ సై కాయ సైజు బాగా వస్తుంది ఎడ్యాన్ కాపు తొందరగా వస్తుంది ఈసారి వేసేది ఇది వేద సీట్ వాళ్ళది అన్నితో అన్ని రకాల వేరే సెట్ అయితే ఇది రాసి వారి స్వి కొత్త అది వాటర్ కానీ పెట్టుకోవచ్చు ఇది మన కూడా పెట్టుకోవచ్చు రేగడి కూడా పెట్టాలి అన్ని రకాల నీళ్ళకి అనుకూలం ఇది కొత్త రకమైన పది నుంచి పన్నెండు వచ్చే ఈ క్రిస్టల్ వాళ్ళది త్రీ సిక్స్ నైన్ ఇది మీడియం సైజు సరే బిపోర్ కాకుండా చిన్నది కాకుండా మీడియం సైజు ఉంది కాయ బరువు బాగా వస్తుంది ఎక్కువ పెద్ద డీట్ ఎట్లా తిప్పుడు సరిపోతున్నది ఈ పిక్సెల్ వాళ్ళ త్రీ సిక్స్ నైన్ మీడియం సైజు ఫైవ్ అది పన్నెండు నుంచి పదిహేను పెట్టుకుని వచ్చేది వస్తుంది ఈ బాల్ వరు సీడ్ వాళ్ళది ఇది కేసీహెచ్హెచ్ ఎయిట్ వన్ ఫైవ్ పెరైంది యాప్జన్ బ్యాన్ అయింది ఇది సౌర నీళ్ళకి కానీ వేయుడి కానీ గుమ్మలు కానీ మామూలుగా ఇసుక గుమ్మలు కానీ తట్టుకుంటుంది ఇది తల్లి తట్టుకుంటుంది ఇది ఫ్యాని బాగుంటుంది ఇంట్లో మాకు కాళన్ అర్జున్ ఇది ఇంకో పదో ముందు పెడుస్తాయా ఇది ఎక్కడ పది నుంచి పన్నెండు నిమిషాలు ఈ బడి వస్తుంది ఇది అనేక రకాల పూర్తి విధంగా ఉంది నా పేరు బలం సత్యం రైతునేసన్ టెరర్సు మునుగోడు మండలం నల్గొండ డిస్ట్రిక్ ఇది నా పేరు వల్ల సత్యం యాదవ్ రైతునేసన్ టెరల్స్ మునుగోడు మన దగ్గర అన్ని రకాల పది విత్తనాలు కార్డన్స్ పది విత్తనాలు కానీ లేదా యాడీ సీడ్ ఎస్ ఫెర్టిలైజర్ ఎరువులు అన్ని రకాల నాణ్యమైన విత్తనాలు సరసమైన కలిగి చూస్తున్నాయి ఈ పునీరు మన దగ్గర దొరుకుతుంది అన్ని రకాల దాంతో పాటుగా మన దగ్గర అన్ని రకాల నాణ్యమైన పచ్చపితనాలు సల్తమైన తల్లికి దొరుకుతున్నాం రైతు నెక్స్ట్ సైడ్స్తున్నవాడు ఆన్లైన్లో కానీ కానీ కొలియ ద్వారా చూడండి అన్ని రకాల పత్తి పచ్చిమిత్తనాలు గ్యారిసీలు నెక్స్ట్ పెస్టిసైడ్ ఎరువులు అన్ని రకాల పందులు దొరుకున్నాం జీరో నెంబర్ నైన్ సెవెన్ జీరో డబల్ ఫోర్ ఫైవ్ ఫోర్ త్రీ వన్ జీరో